మాజీ డిప్యూటీ సీఎం అంజద్ భాషా ఇంటి ఎదుట బాధితులు ఆందోళన చేశారు. వైసీపీ నాయకుడు ఇబ్రహీం మియా తమ డబ్బు తీసుకుని ఇవ్వకుండా మోసం చేసి తమపై దాడి చేశాడని బాధితులు ఆరోపించారు. మియాకు అంజద్ భాషా, దేవిరెడ్డి ఆదిత్య వత్తాసు పలికి పోలీస్ స్టేషన్ నుండి బయటకు తీసుకువచ్చి తమకు అన్యాయం చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. అంజద్ భాషా, దేవిరెడ్డి ఆదిత్య డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ అంజద్ భాషా ఇంటి ముందు బాధిత మహిళలు ఆందోళన చేశారు. పోలీస్టేషన్లో మహిళలను అగౌరవంగా మాట్లాడిన మాజీ డిప్యూటీ సీఎం అంజద్ భాషా బేషరతుగా క్షమాపణ చెప్పాలని బాధితులు డిమాండ్ చేశారు. రౌడీ మామూళ్ల పాల్పడుతున్న వారికి డిప్యూటీ సీఎం అంజాద్ భాషా వెనకేసుకు రావడం ఏమిటని బాధితులు ప్రశ్నించారు. 46 లక్షల రూపాయలు తీసుకుని మోసం చేసిన మియాకు అండదండలు అందిస్తున్న డిప్యూటీ సీఎం అంజద్ భాషా, వైసీపీ యువనాయకుడు దేవిరెడ్డి ఆదిత్య, మరికొంతమంది వైసీపీ నేతలు అని బాధితులు ఆరోపించారు. మహిళలని చూడకుండా పోలీస్ స్టేషన్లో మహిళలను చులకన చేస్తూ మాట్లాడిన అంజాద్ భాషా అని బాధితులు చెప్పారు.
స్టేషన్లో అప్పగించినారా మీరు? అప్పచెప్తే ఏమైంది మళ్ళా?
సార్ వచ్చి ఇడిపించుకొని వచ్చినాడు.
అంజద్ భాష వచ్చినారా?
స్టేషన్కి వచ్చి ఆయన తొలగించుకున్నాడు, మా డబ్బులు మాకు ఇప్పించుకున్నాడు.
అసలు మాకు ఏం కథ ఆడ
మేము ఆడ ఉంటే ఆడోళ్ళు ఎందుకున్నారు కూడా అడగలేదు సార్. అందుకున్నారా సారు?
సార్ వచ్చినారు కదా, అవతల వాళ్ళతోనే మాట్లాడలేదు కానీ మాకు ఎందుకు జరిగింది యువతల ఏమి కథ ఎందుకు మాట్లాడలేదు, మమ్మల్ని ఎందుకు అడగలేదు?
మేము అంతమంది ఉంటే మమ్మల్ని న్యాయం కూడా అడగలే సారు.
అవతల వాళ్ళు వాళ్ళు ముఖ్యమైనప్పుడు మేము కానీ ఆడబిడ్డలమే కదా, మేమందరము మమ్మల్ని ఎందుకు అడగలేదు?
ఏం చేసినాము మేము? ఆడబిడ్డలమే కదా మేము. మొగళ్ళ మేమన్నా
మళ్ళా బయటకు వచ్చి మీరు ఆడోళ్ళు జాచోళ్ళు అయినారు అంటున్నాడు.
ఆడోళ్ళు అయితేలే ఆడోళ్ళ రాజ్యం అని
చెప్పండి సార్, మీరే చెప్పండి మాకు న్యాయము.
ఆడోళ్ళు జాచోళ్ళు అయినారు అంటున్నాడు సారు.
మాట్లాడుతున్నారు, ఎందుకు అడిగినారు మాట? మేమేమన్నా మమ్మల్ని అడిగినారా?
ఏదో ఫోటో తీసుకోమని ఏం చేయాలా?
మేమేమన్నా అన్నామా?
మమ్మల్ని అడిగితే మేమేమన్నా అంతే కదా ఆడోళ్ళ రాజ్యం అనేదానికి.
వీళ్ళంతా డబ్బులు ఖాళీ ఇప్పించినారు సార్ మాకు.
మేమేమన్నా ఆయన అడిగినామా? మమ్మల్ని ఎందుకు అనాలి ఆయన? మేమేమన్నా అన్నామా ఆయన్ను?
కడపే సార్ మాది, కడప.
రాజాడి ఎక్కడ? మాట్లాడింది
రాజారెడ్డి వీధిలో ఉన్నాము.
ఆడోళ్ళు జాచోళ్ళు అంటే ఆడోళ్ళు జాచోళ్ళు ఎందుకు అవుతారు ఊరికనే?
రాజారెడ్డి వీధిలో బాడికి తీసుకొని ఇస్తుండాము మేము. ఏం చెప్పి చేయాలి మీరే చెప్పండి మాకు న్యాయము.
మేము ఇవ్వాల్సిన వాళ్ళకి ఏమి ఇచ్చుకోవాలా?
ఒక మాట అన్న అడగాలి కదా, ఎందుకు మా ఏం జరిగిందని ఒక మాట అన్న అడగాలి కదా
మా నాన్నకి
అంత పెద్ద ఆయన వచ్చి ఆయనే ఆ మాట అంటే
మమ్మల్ని.
మా నాన్నకు మాకు న్యాయం చేయాలి,
న్యాయం చేయాలా? న్యాయం అడగాల.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, అందరి భాష న్యాయం చేయాలి. మాకు
చేయాలా లేదా మీరే చెప్పండి.
అంజద్ భాష ఎందుకు వచ్చినారు, మమ్మల్ని ఎందుకు అడగలేదు, మాకు ఎందుకు మాట్లాడలేదు?
చెప్పాలి కదా మాకు.
నమ్మి నమ్మి 2 సంవత్సరాలు మనీ పెట్టా.
మమ్మల్ని మాటలతో మోసం చేసినాడు.
మాట్లాడడానికి పరిస్థితిలో కూడా లేడు, తిరిగేదానికి కూడా
మాటలతోనే మాకు ఇన్నేళ్ళు పేపర్లు చేస్తారని చెప్పి మోసం చేసినాడు.
చెప్పండి సార్, మీరే మాకు న్యాయము.
ఈ రోజు అడగని పోతే కొట్లాడుతున్నారు సార్ మమ్మల్ని.
నమ్మించి నమ్మించి ఇదే ఇస్తా, ఇదే ఇస్తా, అదే ఇస్తా అని చెప్పి
మేము అడగని పోతే, అడగడానికి పోతే మా మీద ఏంటంటే అడగడానికి పోతే కేసు పెట్టినాడు మా మీద.
కట్టెలు తీసుకొని వచ్చినారు మా మీదికి. నెలలో మేము ఏ రోజు ఒకరి కాడికి వచ్చిన వాళ్ళం కాదు, చేసిన వాళ్ళం కాదు, అడిగిన వాళ్ళం కాదు.
ఏం చెప్పండి సార్, మాకు న్యాయం. లెక్కలు ఇచ్చి మేము దెబ్బలు తినాల్సిన సార్, చెప్పండి సార్ మీరు ఎవరన్నా
మేము అడగకపోతే మా మీద కట్టెలు తీసుకొని వచ్చి మమ్మల్ని ఎట్టెట్టో మాట్లాడుతున్నారు.
లెక్కలు ఇచ్చి మీరేం మాట్లాడేది మేము?
మా వెనకాల మా ఒక్క రూపాయి ఇవ్వలేదు కానీ ఇచ్చినామని అంటున్నారు.
చెప్పండి.
ఇచ్చినట్లయితే ఏది చూపిమనో నిరూపించండి.
ఏం చెప్పండి, మీరే చెప్పండి మాకు న్యాయం.
మాకైతే ఒక్క రూపాయి ఎవరు ఇవ్వలేదు. ఇవ్వలేదు కాబట్టి మేము న్యాయానికి వచ్చినాం, అడుగుతున్నాం.
చెప్పండి సార్ మీరు.
న్యాయం జరుగుతుంది సార్ మీ తరపున మాకు.
మేము నమస్కారం పెట్టినాము, మేము చూసాం సార్. మీరు కనీసం ఎందుకు వచ్చినారు, ఏం కదా అని అడగలేదు ఎందుకు సార్?
నాకేం తెలుసుమా?
సార్ మియా సార్ మేము
పోలీస్ స్టేషన్ అమ్మా.
పోలీస్ స్టేషన్ లో పెట్టినప్పుడు మీరు వచ్చినారు కదా సార్.
అవును, మరి ఆయన ఫోన్ చేశా, అది కాదమ్మా, ఆయన ఫోన్ చేశాడు, వచ్చా.
అది మేము ఎందుకు ఏం కదా అని అడగలేదు సార్. మరి మా డబ్బులు మా కోసం
మీరేమన్నా అది కాదు, అది కాదమ్మా, అది వద్దు.
మాకు మీ మేము
మీరేమన్నా నన్ను సంప్రదించారా?
మేము సంప్రదించలేదు
మళ్ళా
ఒకరు మాట్లాడండి. మేము మీ అత్త మాట్లాడతామని మేము వచ్చినాం సార్.
ఇంతమంది మాట్లాడద్దా? ఇప్పుడు ఎవరు ఉంటే వాళ్ళొకరు మాట్లాడండి.
సార్ మేము మీ అత్త మాట్లాడతామని వచ్చినాం సార్. స్టేషన్ దగ్గరకు వచ్చి మీకు ఫోన్ చేయించింది మాకు తెలియదు సార్. మీకు ఫోన్ చేయించి మీరు చెప్పినట్టు మేమే మీ దగ్గరకు వచ్చినాం సార్. మేము రావడమే ఇదే ఫస్ట్ టైం. మేము మీ దగ్గర వచ్చినప్పుడు అర్జీ పంపించినాడు ఎస్ఐ సార్తో మరి ఆయన బెదిరించినాడు మమ్మల్ని.
ఇప్పుడు నాకు అతను ఫోన్ చేశాడు, నేను వచ్చాను అంతే.
మేము వచ్చినాం కదా. అవును సార్, మేము కాదు సార్,
నాకు ఎవరు మీకు వాళ్ళకి ఏముందో నాకు తెలియదు. అతను ఫోన్ చేశాడు, స్టేషన్లో ఉండాలని.
డబ్బులు మాకు 50 లక్షలు బాకీ సార్. బాండ్లు పేపర్లు అన్నీ ఉన్నాయి సార్.
అమ్మా, నీకు 50 లక్షల బాకీ ఉండాదో కోటి రూపాయలు బాకీ ఉండాదో నాకు తెలియదు కదా.
మాకు ఏమైనా కావాలి సార్.
అడగాలి కదా, ఎట్లా అడగాలి, ఆయన అడగాలి కదా.
ఎవరు నాకేం తెలుసమ్మా?
తెలియనా కూడా ఆయన చేసిందనే చేయాలి.
సార్ ఇదే సార్ పేపర్లు
ఆయన మీ అందరికి అడిగే అవసరం ఏముంది? ఆయన వచ్చినాడు, పోయినాడు.
నువ్వు నా కాడికి వచ్చింటే అది కాదు, మీరు నా కాడికి వచ్చింటే,
సార్ ఇదిగోండి సార్, మేము వచ్చినాం కదా సార్.
నేను స్టేషన్లో ఎంతో మంది ఫోన్ చేస్తుంటారు, నేను ఖచ్చితంగా పోతాను. నాకు మీరేమైనా నాకు వచ్చారా? నా కాడికి వచ్చారా?
మేము వచ్చినాం కదా సార్. ఇప్పుడు
రాలేదా సార్?
ఒరి నీ బాసుగుల, నువ్వు ఇదే నీ పద్ధతి, ఇదే నీ పద్ధతి, నువ్వు వచ్చి అడిగే పద్ధతి ఇది.
కాదు, ఇదే మీ పద్ధతి.
కాదమ్మా,
అది కాదు మీ పద్ధతి, ఇదే
మాకు తెలియదు సార్. మీరు ఆ పనులు లోపలేస్తే మీరు వస్తారని మాకు అంత తెలియలేదు సార్.
అది కాదు, ఇది పద్ధతి కాదు. మీరు నన్ను సంప్రదించి నా కాడికి వచ్చింటే, మేము మీకు పలకకునింటే
వచ్చినాం సార్, మీ కాడికి వచ్చింది మేము
రేపు నువ్వే ఏదో స్టేషన్ ఉండి నాకు ఫోన్ చేస్తావు, ఖచ్చితంగా నేను స్పందించాల్సిందే. నువ్వు నాకు పోలీస్ స్టేషన్లో వచ్చి కూర్చోబెట్టా. ఎవరెవరమ్మా, ఎవరెవరు స్టేషన్లో కూర్చోబెట్టి.
2016లో మాకు తెలీదు ఎంత డబ్బులు ఎట్లా అనేది కూడా మా నాన్న ఇచ్చి పెట్టున్నారు. ఇన్ని రోజులు మా నాన్న చేసిన పనులు కూడా మాకు తెలీదు. ఇప్పుడు వరకు అప్పుల ఇంటి దగ్గరకు వచ్చే వరకు మా నాన్న వాళ్ళకి ఇచ్చింది కూడా తెలీదు. ఈ నెల 2016లో అలా అమౌంట్ ఇచ్చినారంట, 48 లక్షల వరకు ఇచ్చినారంట. మాకు 2.5 లక్షలు 3 లక్షలు ఇచ్చి పేపర్లు బాండ్ పేపర్లు రాసిచ్చినారు. మళ్ళీ తిరిగి రాసిస్తా అన్నారంట, అది రాపిచ్చి చింపేసినారంట. ప్రజెంట్ మాకు 2018లో బాండ్ పేపర్లు ఉంటాయి. మేము మార్కెట్ పోతున్నాము. పోతా అంటే ఆయన మా నాన్న దగ్గర డబ్బులు తీసుకున్నారని తెలిసి మేము అడగడానికి పోయినాము. మీరు ఎవరు అడగడానికి, మీ నాయన రాపోండి, మీరు అట్లా అంటే నోటికి వచ్చిన మాటలన్నీ మాట్లాడినారు.
మాటలని బూతులన్నీ తిట్టినాడు.
మా మీద చేయి చేసుకోవడానికి చూసినారు, మా అక్కను కొట్టడానికి కూడా వచ్చినాడు. మా వాళ్ళు చేయి చేసుకున్నారు. మేము పోయి మా మీద మళ్ళీ మేము ఆడవాళ్ళని కొట్టినామని కేసు పెట్టినారు. మాకు డబ్బులు ఇవ్వకపోయినా అని 30 లక్షల వరకు మేము డబ్బులు ఇచ్చినామని చెప్తాండ్రు.
మేము డబ్బులు అబద్ధాలు చెప్తున్నాం సార్.
మాకు డబ్బులు ఇచ్చినాము, మేము బాండ్ పేపర్లు ఇలా అది అని చెప్తున్నాడు. మాకు ఒక రూపాయి ఇచ్చింటే రూపాయి 2 రూపాయలా సార్, ఏమన్నా మీకు బాండ్ పేపర్లు మేము ఇవ్వకుండా ఉండడానికి ఆడవాళ్ళం రోడ్డు మీదకి వస్తామా సార్? ఇన్నేళ్ళలో ఏ రోజు మేము బయటకు వచ్చిన వాళ్ళం కాదు సార్. మా నాన్నకి అసలు ఏం బాగాలేక ఎట్లా అంటే అటు ఉన్నాడు సార్.
మేము మా నాన్నకు మేము ముగ్గురు ఆడపిల్లలు సార్. అందరు భాష వచ్చినారు.
అంజద్ బాషా గారు మేము కేసు పెడితే అక్కడికి వచ్చి మమ్మల్ని ఒక్క మాట కూడా ఏమైంది మా ఏమని ఒక్క మాట కూడా అడగలే.
ఏమి ఎందుకు జరిగిందని కూడా అడగలేదు.
పోలీస్ స్టేషన్ మాట్లాడుకొని ఆయన్ని బయటికి తొడగొచ్చుకున్నారు.
వాళ్ళతోనే సార్ వాళ్ళతోనే మాట్లాడుకున్నారు సార్. సార్ వాళ్ళతో ఎదుర్కొన్నారు. కానీ మా దగ్గర కనీసం వచ్చి ఏమి ఏ కదా అని అడగలేదు అసలు. వాళ్ళు అట్లే వచ్చి మళ్ళీ మేము ఎట్లుంటే మాట్లాడినాము సార్. పొలాలు బాగా డబ్బులు అర్థమైంది. ఇంతమంది ఎందుకు వచ్చినారు? మేము ఏ రోజు బయటకు వచ్చి మాట్లాడలేదు కాదు. మేమేదో ఆలోచిస్తున్నాము. వాళ్ళు ఎట్లుంటే మాట్లాడితే చేసుకోవాల్సింది వచ్చింది. 6 ఏళ్ళ పైన మేము అడగలేదు. ఇప్పుడు వచ్చి అడిగితే వాళ్ళు ఎట్లంటే మాట్లాడితే అందుకు చేసుకోవాల్సింది వచ్చింది. మేము మీ అనే వ్యక్తికి మీద కేసు పెడితే డిప్యూటీ సీఎం ఎందుకు వచ్చినారు? అసలు ఎందుకు వచ్చినారు? వాళ్ళ తరపున ఎందుకు మాట్లాడడానికి ఎంతమంది, కనీసం ఒక 50, 60, 70 మంది వచ్చినారు. ఎందుకు వచ్చినారు? 5 మంది ఆడోళ్ళు పోయి అడిగితే ఎందుకు వచ్చినారు? 5 మంది ఆడోళ్ళు అయినా కానీ ఎందుకు, ఏం జరిగింది, ఎందుకు అంజద్ భాష కానీ మిగతా వాళ్ళందరూ వచ్చినారు, ఒక్కరన్నా వచ్చి అడిగినారా? ఏమని ఎందుకు అడగలేదు?
అందరూ ఆయనకి ఎందుకు సపోర్ట్ ఇస్తున్నారు? మేము ఏం అన్యాయం చేసినామా? మాకు న్యాయం జరగాల, వాళ్ళకి న్యాయం జరగాలి అని చెప్పండి మీరు నాకు. అంజద్ బాషా గారు మీరు వచ్చినారు కదా, మీరేమన్నా మాకు డబ్బులు ఇస్తారా? మా నాన్నకు కేవలం బాగాలేదు. ఇప్పుడు మేము హాస్పిటల్కి పెడితే మా నాన్నకి కాలు తీసేయాలన్నారు. ఇప్పుడు అందుకే మేమందరం ఇప్పుడు వచ్చినాం, లేకుంటే మేము వచ్చే వాళ్ళం కానీ కాదు. ఇన్నేళ్ళ నుంచి మేము అందుకే రాలేదు అని. మాకు మా డబ్బులు ఎంతైనా సరే మాకు చూపింది. పండ్ల వ్యాపారం చేస్తా అందరికీ అందరి కాడ తీసుకొని, నేను నా కూతురి నా కాడ ఇంత తీసుకొని నాన్న ఇచ్చినాడు. మంచితనానికి ఇచ్చినాడు కానీ చెడ్డతనానికి లేదు. కానీ వాళ్ళందరూ వచ్చి మా నాన్న అడుగుతున్నారు. ఇప్పుడు మా నాన్న డబ్బులు ఎలా ఎక్కడి నుంచి ఇస్తాడు? అయిపోయి అసలు ఏం చెప్తున్నాడు? ఇచ్చినా అబద్ధాలు చెప్తున్నాడు. అబద్ధాలు చెప్తే ఏమొస్తుంది? మేము ఎందుకు వచ్చి అడుగుతాం సార్ అసలు? చెప్పండి సార్ నాకు.
అనేవాడిని నమ్మి డబ్బులు ఇచ్చినాడు. మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి, బుడ్డాయిపల్ల మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి మియా అనేవాడు ఫ్రెండ్షిప్ చేసి చేసి 1,50,00,000 10 లక్షలని మోసం చేసి చేసి 50 లక్షల వరకు చేసినాడు సార్. ఇంట్లో ఆడవాళ్ళకు చెప్పకుండా మా అన్న అనేవాడు 10 మంది 20 మంది దగ్గర లెక్కెత్త పోయి అతను పక్కన పెట్టినాడు సార్. వాడు ఈ పొద్దు మాకు ఏమీ తెలియదు, నేను ఇవ్వనంటే ఇవ్వను, నేను లేదంటానా మీరు లేదని చెప్పుకోండి, మీరేం పీకుంటారో అంటున్నాడు సార్. మేము అందుకు చేయి చేసుకున్నాం సార్. ఆడవాళ్ళతో అట్లా మాట్లాడచ్చా సార్? మీరు చెప్పండి సార్. మిమ్మల్ని 2 సార్లు అడిగితే మీరు మూడోసారి మీ కోపం రాదా? న్యాయమా కాదా? మీరు మేము కష్టపడి అతన్ని పట్టుకొని మేము మాట్లాడుతుంటే పోలీసులు వచ్చి తీసుకున్నారు సార్. అంజద్ బాషా గారు వచ్చి వాని తరపున మాట్లాడినాడు. మేము కూడా ఉన్నాం కదా ఆడవాళ్ళము, మమ్మల్ని కూడా ఎందుకమ్మా ఏం జరిగిందమ్మా అని ఒక్క మాట అడగాలి కదా. ఆయన తోడుకొని వచ్చినాడు బయటికి. కనీసం మీరు ఉండరే, మీకు ఏం న్యాయం చేస్తాంలేమ్మా అని చెప్పాలి కదా. మాకు న్యాయం చేయాలి సార్, మాకు న్యాయం చేయాలి సార్. ఈ 48 లక్షలు సార్, అంతా ఇంత కాదు. 20 మంది లెక్క, 20 సంసారాల లెక్క. వాని ఒక్కన బొక్కలు పెట్టినాడు సార్ లెక్క అంతా. వాని ఒక్కడి పూచితో మేము అందరం నలిగిపోతున్నాం సార్ లెక్కకు. మా అన్నకు నరకం చూపించారు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ.
ఇచ్చిన వాళ్ళు కూడా పెద్ద సార్, వీళ్ళంతా ఇచ్చిన వాళ్ళే.
అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ వచ్చినారు సార్.
ఒకరు ఇచ్చిన వాళ్ళు అందరూ తొడుకొని వచ్చినారు.
ఈడ ఒకసారి మీరు క్లారిటీ తీసుకోండి.
మీరే అడుగుతారు, మీరే మాట్లాడండి.
అప్పులు ఇచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఎంత ఇచ్చినారో కూడా అడగండి సార్.
మమ్మల్ని మాట్లాడి శక్తి లేదు.
మాకొద్దు వాళ్ళ లెక్కలు, మాకొద్దు వాళ్ళ లెక్క వాళ్ళకి ఇప్పించండి.
వాళ్ళకే ఇప్పిండి, మాకు చాలు, మాకేం అవసరం లేదు.
మాకు ఏం అవసరం లేదు సార్.